నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ ప్రజలందరూ పెద్ద ఎత్తున పార్లమెంటు వేదికగానే పార్లమెంట్లో జరిగే చర్చలపైన, బిల్లులపైన నిశితంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఎప్పుడైతే మోదీకి పూర్తి స్థాయిలో కొంత గ్రాఫ్ తగ్గడం, క్రమేపీ సీట్లు తగ్గడం, 63 స్థానాలు తక్కువగా ఇవాళ బీజేపీ ఎన్డీఏ కూటమికి రావడంతో బిల్లుల పైన అందరికీ ఆసక్తి నెలకొంది. మరీ ముఖ్యంగా రాజ్యసభలో బీజేపీకి అనుకున్నటువంటి స్థాయిలో మెజారిటీ లేకపోవడంతో ఇవాళ బిల్లు చాలా వరకు పాస్ అయ్యే అవకాశాలు లేవు, ఎందుకంటే పూర్తి స్థాయిలో మెజారిటీ లేదు కాబట్టి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ప్రవేశపెడుతున్నటువంటి బిల్లులు అన్నీ కూడా రాజ్యసభలో పాస్ అవుతాయా లేదా, అంటే ప్రభుత్వానికి విపక్షాల నుంచి మద్దతు ఎంత మేర ఉంటుంది, లేకుంటే తటస్థంగా ఉన్నటువంటి పార్టీలు ఎంత మేర మద్దతు ఇస్తాయి అనే అంశం మీద అందరూ కూడా నిశితంగా గమనిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే సహజంగానే బీజేపీ ఏది చేసినా రాజకీయంగా కొంత ఎత్తుగడ లేందే ఏ బిల్లు పాస్ చేయదు, లేకుంటే ఏ వ్యూహము లేకుండా వాళ్ళు ఏది ముందుకు అడుగు వేరు. ఇట్లాంటి సందర్భాల్లోనే తాజాగా త్వరలో రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలోనే ఇవాళ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణ బిల్లును తీసుకొచ్చింది పార్లమెంట్లో మోదీ. ఇట్లాంటి సందర్భాల్లో ఇక వైఎస్ జగన్ కానీ, ఎంఐఎం కానీ, బీజేడీ కానీ వీళ్ళు ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో ఇవాళ దానికి మద్దతు ఇవ్వనటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ గతంలో ఏపీలో కూటమి సర్కార్ ఏర్పాటు కాకముందు వరకు కూడా వైసీపీతో చట్టాపట్టాలు వేసుకొని తిరిగినటువంటి ప్రధాని మోదీ ఎన్నికల వేళ కొంత రూట్ మార్చారు. ఆయన టీడీపీ జనసేనతో కలిపి బీజేపీ కూటమితో కలిపి జట్టు కట్టి ఇవాళ వైఎస్ జగన్ను దూరం పెట్టారు. అక్కడ కూటమి కూడా ఆంధ్రప్రదేశ్లో గెలిచినటువంటి పరిస్థితి. దీని ప్రభావం ఇప్పుడు ఖచ్చితంగా పార్లమెంట్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే లోక్సభలో నలుగురు, రాజ్యసభలో 11 మంది ఎంపీలు కలిగినటువంటి వైఎస్ జగన్ నేతృత్వంలో వైసీపీ ఇప్పుడు ఒక కీలక బిల్లుకు అడ్డుపడే పరిస్థితి కనిపించింది. అంటే మోకాలు అడ్డింది. దీంతో ఇవాళ ప్రధాని మోదీ రూటు మార్చుకోక తప్పలేదు. అంటే మహారాష్ట్ర, హర్యానాలోనే త్వరలో జరిగే ఎన్నికల లబ్ధి కోసమే ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అనూహ్యంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది. అయితే దీన్ని విపక్ష ఇండియా కూటమితో పాటుగా ఎన్డీఏ కూటమిలో లేనటువంటి తటస్థ పార్టీలైనటువంటి వైసీపీ, బీజేడీ, ఎంఐఎం వంటి పార్టీలు వ్యతిరేకిస్తుంది. మరోవైపు సహజంగానే వక్ఫ్ బోర్డు, వక్ఫ్ చట్టం ఇట్లాంటి వాటి మీద ఎంఐఎం సహకరించాలి, కానీ వాళ్ళు కూడా సహకరించట్లేదంటే దీని వెనకాల బీజేపీ రాజకీయం ఏందో అర్థమవుతుంది. సో దీంతో కేంద్రం ఇరుకున పడింది. ఇవాళ చివరికి ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపుతూ నిర్ణయం తీసుకుంది. అంటే ఈ నిర్ణయం వెనకాల కేవలం రాజకీయ ప్రత్యర్థుల వ్యతిరేకత మాత్రమే ఉందని తొలుత అంతా భావించారు, కానీ జరిగింది వేరు. ఎందుకంటే లోక్సభలో గతంలో మోదీ సర్కార్ తెచ్చినటువంటి చాలా బిల్లులకు ఏ కూటమిలో లేకపోయినా వైసీపీతో పాటుగా బీజేడీ కూడా మద్దతు పలికినటువంటి పరిస్థితులు గతంలో అనేకం ఉన్నాయి. కానీ తాజాగా ఏపీ, ఒడిశా ఎన్నికల్లో బీజేపీ నిర్ణయాలతో ఇప్పుడు ఆ రెండు పార్టీలు కూడా బీజేపీకి వ్యతిరేకంగా మారినటువంటి పరిస్థితి. దీంతో జగన్ దూకుడు ప్రదర్శిస్తున్నాడు, జగన్ వ్యూహాత్మకంగా దెబ్బతీశాడు నరేంద్ర మోదీని కానీ బీజేపీని కానీ. ఈ నేపథ్యంలో తాజాగా లోక్సభలో పెట్టినటువంటి వక్ఫ్ బోర్డ్ బిల్లును వైసీపీ వ్యతిరేకించింది. అయినా లోక్సభలో ఎన్డీఏకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు, కానీ రాజ్యసభలో మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏకి మెజారిటీ ఇంకా 12 మంది ఎంపీల దూరంలో ఉంది కాబట్టి అదే సమయంలోనే గతంలో పలుమార్లు మద్దతు ఇచ్చినటువంటి 11 మంది ఎంపీలు ఉన్నటువంటి వైసీపీ, 9 మంది ఎంపీలు ఉన్నటువంటి బీజేడీలు కూడా బీజేపీకి దూరం అయ్యాయి కాబట్టి ఇవాళ పూర్తి స్థాయిలో వ్యతిరేకించినటువంటి పరిస్థితి. అంటే బీజేడీ సంగతి ఎలా ఉన్నా వైసీపీ మద్దతు లేకపోతే మాత్రం ఖచ్చితంగా రాజ్యసభలో వక్ఫ్ బిల్ నెగ్గించుకోవడం కష్టమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అందుకే వ్యూహాత్మకంగా ఈ బిల్లును రాజ్యసభ ఎన్నికల అయ్యే వరకు కూడా బీజేపీ కొంత జేపీసీకి పంపినటువంటి పరిస్థితి. కేంద్రం అనూహ్యంగా ఇవాళ మోదీ రూట్ మార్చారు. చూద్దాం ఏం జరగబోతుంది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సవరణ బిల్లు. మొత్తం మీద అయితే మాత్రం వైసీపీ బీజేపీకి ఇవాళ రాజ్యసభలో బిల్లులకి మద్దతు ఇవ్వకుండా కొంత గేమ్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది. మీరు కూడా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టంకి సంబంధించినటువంటి వైసీపీ మద్దతు ఇవ్వకపోవడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.